ఎవరికి కూడా ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయకత్వాన్ని ప్రశ్నించేటువంటి తాహతు లేదు, మీకు అవకాశం లేదు. కాబట్టి రాజ్యాంగాన్ని అపహాస్యం చేయొద్దు. మీకు ఇష్టం లేకుంటే ఈరోజైనా కోరుతున్నాం, మాకు అవసరం లేదు, కానీ మీ ఎమ్మెల్యేలే మేము ఎందుకు గెలిచామో, మేము ఎందుకు ఎమ్మెల్యేలని బోర్డులు పెట్టుకున్నామో, ఎందుకు మేము ఎమ్మెల్యేలుగా మీ దగ్గరికి రాలేకపోతున్నామో, మేము కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడద్దని చెప్పి అందరూ వాపోతున్నారు తండ్రి. కాబట్టి మీ ఎమ్మెల్యేల గోడు వినైనా వాళ్ళని శాసనసభకు రమ్ము, వాళ్ళని పంపించు. నీకెట్టా శాసనసభ అంటే గౌరవం లేదు, లేదు వాళ్ళకు కూడా ఇయ్యొద్దు. ఎందుకు ఇంక ఏం చేసుకుంటారు మూడు అక్షరాలు పెట్టుకొని? కారుకి మాత్రం మీ స్టిక్కర్లకి ఎమ్మెల్యే ముద్ర ఉండాలా? టోల్ గేట్లో మిమ్మల్ని అడగకుండా అధికారం ఉండాలా? ఇక్కడికి మాత్రం ప్రజల సమస్యలు పట్టించుకోరా? ప్రజల యొక్క అవసరాలు ఏంటో తెలుసుకోరా? శాసనసభలో చెప్పరా? మీరు ఈ విధానాల్లో ఉండేదానికన్నా ఆ రాజకీయ వ్యవస్థ నుంచి తప్పుకోండి, తప్పుకోండి. మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎలక్షన్ వస్తే చూద్దాం, ప్రజలు అప్పుడు మళ్ళీ ఎవరికి పట్టం కడతారో ఆలోచిద్దాం.